ఆనందం ఆనందమే అల్లో మల్లో, ఉల్లాసం పొంగింది గాలిలో, ఆకాశం మంచులు దాటే సరదాలలో, ఊరంతా ఉయ్యాలూగింది వేళలో.
హే నంద గోపాల రాయబారాలలో వెయ్యేళ్ల వెలుగొచ్చింది మా కళ్ళలో.
హే, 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 హరివిల్లే కనిపించింది మా నవ్వుల్లో, ఇలా ఏనాడు లేదు ఇన్నేళ్లలో.
ఇక్కడికి విచ్చేసిన కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా తల్లులు, విలేకరు సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో మీ ఆశలకి ఆశయాలకి తగ్గట్టు పనిచేసామా లేదా, ఏదైతే ఎన్నికల ముందు మీ అందరితో ఇంటింటికి పంపించి అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు వీటన్నింటినీ కూడా మీతో చర్చించి నియోజకవర్గం లోకేష్ గారు కూడా చెప్పారు, అన్నా మీరందరూ కూడా నియోజకవర్గాలకు వెళ్తారు కదా, వెళ్ళిన చోట్ల మన కార్యకర్తల అభిప్రాయాలు ఏమిటి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి, మన ప్రభుత్వం తరపు నుంచి ఏం చేయాలనే విషయాన్ని అక్కడ స్థానిక శాసనసభ్యులు, సీనియర్ నాయకులందరితో కూడా కలిసి మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పారు. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఏదైతే గృహ నిర్మాణం అవసరాలు చెబుతా ఉన్నారో అందరికీ కూడా ప్రత్యేక దృష్టితో మా ఎండి గారు కూడా వచ్చారు. వారితో చెప్పి అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా కళ్యాణదుర్గంలో ఇల్లు ఇచ్చే బాధ్యత నాదని చెప్పేసి కూడా మేము మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో, లోకేష్ గారి దృష్టిలో కూడా మరి సురేంద్రబాబు గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఆయన ఏది తీసుకెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు నో అనే పరిస్థితులు ఉండవు. తప్పకుండా మీ సమస్య, గృహ నిర్మాణ సమస్యలు కానివ్వండి, అదేవిధంగా నీటి వనరుల సమస్య కానివ్వండి, ఇళ్ల స్థలాల సమస్య కానివ్వండి, అన్నింటినీ పరిష్కారం చేస్తామని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఆదేశిస్తే నిలబడే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా ఉన్నారంటే అది కళ్యాణదుర్గ ప్రాంతమైన ఖచ్చితంగా గుండె మీద వేసుకొని చెప్పగలే ధైర్యం నాకుంది. నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే నా ఎంట మీరు ఉండే తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్ బాబు మాటకి కట్టుబడి మీరందరూ నా ఎంట రావడం నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీ రుణం ఎల్లవేళలా కొనసాగిస్తా, ఎప్పుడూ మీలో ఒకటిగా ఉంటా, మీకోసం అహర్నిశలు కష్టపడతా. ఎటువంటి పరిస్థితుల్లో ఏమి అవసరం ఉన్నా కూడా మీకోసం నేను వచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను.